కడప జిల్లా బి కోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అడల్ట్ హెల్త్ డే సందర్భంగా కడప జిల్లా వైద్యాధికారి డాక్టర్ అనిల్ కుమార్ ఆర్ఎస్కేఎస్ కేంద్రాన్ని శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన తొమ్మిది పది తరగతుల విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసి కౌమార దశలో వచ్చే మార్పుల గురించి క్షుణ్ణంగా వివరించారు. అనంతరం రికార్డులను పరిశీలించారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది రోగులకు అందుబాటులో ఉండి ఉత్తమ వైద్యం అందించాలని, తగిన మందులు ఉచితంగా ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ గోవర్ధన్ రెడ్డి, ఆరోగ్య విస్తరణ అధికారి టి నరసింహారెడ్డి, పుష్పాంజలి, నర్సులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఎవరో ఒకరు లేచి చెప్పండి అమ్మా. లేమా, నువ్వే లే. ఐరన్ మాత్ర మింగావా స్కూల్ ఎప్పుడన్నా? ఆ, ఎందుకు ఇస్తారు ఐరన్ మాత్ర?
నులి పురుగులకి ఇచ్చేది ఆరు మాసాలకు ఒక తూరి. ప్రతి బేస్తవారము భోజనం తర్వాత ఇస్తాలా.
సరే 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 ఉంది, వాళ్ళు చెప్పండి చెప్పండి అమ్మా, మీకు తెలిసిందే చెప్పండి. సరే, ఎప్పుడు ఇస్తారమ్మా? ప్రతి బేస్తవారం ఇస్తారు. ఆ? కూర్చోమ్మా. బేస్తవారం ఏ టైంలో ఇస్తారు?